పల్నాడు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు రాజుపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో కోటనెమిలిపురం గ్రామం నందు శాంతి భద్రతల పరిరక్షణ చర్యలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజలకు ఇబ్బందులకు గురి చేసే వారిని గుర్తించి ప్రజలకు మేమున్నాము అనే భరోసా కల్పిస్తూ కార్డెన్ అండ్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ముఖ్యంగా ఈ మధ్య చూస్తే మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు, గాంజా విరివిగా వాడుతున్నారు పిల్లలు. స్కూల్స్ ఈవెన్ ఇంటర్మీడియట్ స్టేజ్లోనే గంజా విపరీతంగా వాడుతూ ఉన్నారు. కాలేజీల్లో అవైలబిలిటీ ఉంటుంది వాళ్ళకి. సో ఆ యాంగిల్లో తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని జాగ్రత్తగా వాచ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేనప్పుడు మన పిల్లోడు ఏం చేస్తున్నాడో చూసుకోకపోతే ఖచ్చితంగా టూ వన్ టూ ఇయర్స్లోనే పిల్లోడు మారిపోయే పరిస్థితి వస్తుంది. మరి డిగ్రీ స్టూడెంట్స్ డిగ్రీ అయిపోయేసరికో లేకపోతే పీజీ అయిపోయేసరికి వచ్చి తల్లిదండ్రులని డబ్బులు కావాలని గంజాయి తాగిన మత్తులో తల్లిదండ్రులు పడుతున్న ఇన్సిడెంట్స్ వస్తున్నాయంటే కారణం అది. కాబట్టి తల్లిదండ్రులు ఆ యాంగిల్లో కూడా కొంచెం మన పిల్లాడు ఏం చేస్తున్నాడని అవేర్ చేసుకోవడం కోసం ఆ అవేర్నెస్ క్యాంప్ లాగా కూడా ఉంటుందని మేము ఈ కార్నర్ చర్చ్లో భాగంగా పబ్లిక్తో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. అంత పెద్ద ఇంపార్టెంట్ ఇష్యూస్ అయితే ఏం లేవు. ఈ రికార్డ్స్ వెరిఫై చేసి రికార్డు లేని మాత్రం మొత్తం సీజ్ చేస్తాము, కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారం సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలోని ఈ రాజుపాలెం పిఎస్ లిమిట్స్లో ఈ కోట నెమలిపురి అనేటువంటి విలేజ్లో ఈరోజు ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం అయింది. మొత్తం పోలీసు సుమారు ఎనభై మంది పార్టిసిపేట్ చేయడం అయింది ఆఫీసర్లతో సహా. ఈ ఊర్లో ఎందుకు చేశామంటే పర్టికులర్గా ఊరైతే మంచి విలేజే, ఎక్కడ ఇంతకుముందు కూడా పెద్ద ఇష్యూస్ కానీ గొడవలు కానీ లేవు. రీసెంట్గా చిన్న చిన్నగా కొంచెం ఇద్దరి మధ్య, రెండు వర్గాల మధ్య డిఫరెన్సెస్ వస్తున్నాయి. దానికోసం ఒకసారి ఎందుకైనా మంచిదని ఈ ఊర్లో ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్లో భాగంగా ఈరోజు ఒక ఈ ఈ దొంగ బళ్ళు అనుకోవాలి, ఎందుకంటే రికార్డ్స్ లేవు. కొంతమంది దగ్గర రికార్డ్స్ ఉన్నాయంటున్నారు, వెరిఫై చేస్తాము. రికార్డు లేని బండ్లు సుమారు ఒక ఇరవై మూడు, ఒక ఆటో ఒకటి, రెండు గుణపాలు అవి దొరికాయి. ఊరు అంతా కూడా ప్రశాంతమే. ఊర్లో అంతా ఆ వెపన్స్ పెట్టుకొని ఉండేటువంటి ఊరైతే కాదు ఇది. బట్ ఈ జనరల్ దీంట్లో భాగంగా అన్ని అన్ని విలేజెస్ కొంచెం కాంప్లికేషన్ ఉన్నాయి. రీసెంట్గా గొడవలు అయినాయి, కేసులు అయినటువంటి వాటిలో పెడుతున్నాము. ప్లస్ కార్డన్ సెర్చ్ అనేది ఏదో ఉంటేనే కాదు, ఈ ఆపరేషన్ అనేది ఎందుకు చేస్తామంటే పబ్లిక్ అవేర్నెస్ కోసం కూడా.